హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను గుడ్లు మామిడికాయ వేసి పులుసు పెట్టి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. దాంట్లోకి నేను ఒక 8 గుడ్లు తీసుకున్నాను, ఒక పెద్ద మామిడికాయ తీసుకున్నా, 3 టమాటాలు, జస్ట్ కొంచెం చింతపండు అండి, మనం పెద్ద మామిడికాయ వేస్తున్నాం కాబట్టి, ఒక ఎర్రగడ్డ. పులుసు అయితే చాలా బాగుంటుంది. మామిడికాయ గుడ్లు వేసి పులుసు పెట్టుకునేటప్పుడు ఎక్కువ పుల్లగా ఉండే మామిడికాయ వేసుకోవద్దండి, కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అదైతే చాలా బాగుంటుంది. ఇవంతా ఒలుసుకుంటాను, గుడ్లు ఉడకబెట్టేసానండి. అన్నీ కట్ చేసి చూపిస్తాను. చింతపండు నానేసేసుకుంటా. చూడండి, గుడ్లు ఒలిసేసుకున్నానండి. గుడ్లు ఏదో కొత్త గుడ్లు లాగున్నాయి, తొక్కు రాలేదు సరిగ్గా. అవి చూడండి ఎట్లా ఉన్నాయో. ఒక ఆనియన్ కట్ చేసుకున్న, పెద్ద మామిడికాయ కట్ చేసుకున్న, 3 టమాటాలు కట్ చేసేసుకున్నాను. చింతపండు పిసికేసుకున్నానండి. ఈ కూరలో ఏంటంటే చింతపండు ఎక్కువ వేసుకోవద్దు, మామిడి దబ్బులు వేసుకుంటున్నాం కాబట్టి ఆ పులిపే ఎక్కువైపోతుంది. జస్ట్ ఊరినే కొంచెం అండి, నేను ఇలా చూపించాను కదా, కాకపోతే మీరు క్వాంటిటీని బట్టి చింతపండు వేసుకోండి. ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా మనం తిరగమాత పెట్టుకుంటాం. చూడండి, ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసుకుంటున్నా. చూడండి, ఇంత ఆయిల్ వేసుకున్నాను. ఈ గంటితో నేను 3 గంటలు వేసుకున్నానండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు. పులుసుకి ఆవాలు మెంతులు అవి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఆనియన్స్ చూడండి, ఆనియన్స్ వేసేసుకున్నాం. బాగా వేయించుకోవాలి ఇవి. కరేపాకండి. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా వేగే వరకు వేయించుకోవాలండి. దీనిలో టమాటోస్ వేసేస్తున్నా. టమాటోస్ కూడా ఒక 10 నిమిషాలు స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చూడండి, టమాటోస్ వేగుతున్నాయి. ఇవి ఈ విధంగా బాగా వేయించుకోవాలి. చూడండి, టమాటోస్ బాగా వేగాయండి. ఉప్పు, పసుపు, మిరప్పొడి, చూడండి, ఎగింది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత చింతపండు కొంచెమే అండి, రసం తీసుకున్నాను కదా, పోసేస్తున్నా. దీంట్లో మామిడికాయ వేస్తున్నాం కాబట్టి, టమాటోస్ అన్నీ వేస్తున్నాం కాబట్టి చింతపండు కొంచెం తగ్గించుకోండి, కూర బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువ పుల్లగా అయిపోతుంది. కొంచెం వాటర్ వేస్తున్నా. కొంతసేపు ఉడకపెట్టుకున్న తర్వాత గుడ్లు వేస్తానండి. చూడండి, పులుసు ఈ విధంగా తెల్లేటప్పుడు గుడ్లు వేసుకుంటామండి. ఈ గుడ్లు ఓపెన్గానే ఉన్నాయి, అందుకని వీటికి ఘాట్లు పెట్టలేదండి. ఇవేంటంటే కొత్త గుడ్లు లాగున్నాయి, అందుకని ఇట్లా వచ్చేసేయి. ఇవి మాత్రం ఘాట్లు పెట్టుకుంటాను, బాగున్నాయి కాబట్టి. కొన్ని వచ్చాయండి, కొన్ని రాలేదు తొక్కులు. గుడ్లు ఇప్పుడే మామిడి దెబ్బలు కూడా వేసేస్తానండి. కూర అయితే మీరు చింతపండు అయితే తక్కువ వేసుకోండి, మళ్ళీ చేసుకొని బాగాలేదు అనుకోవద్దు అండి. చింతపండు తక్కువ వేసుకోండి, మామిడికాయ వేసుకుంటే మాత్రం కూర బాగుంటుంది. ఇంకా ఇది కొంతసేపు ఉడకపెట్టుకుందాం కూరని. చూడండి, కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా బాగుంది కూర. మాకేంటంటే గుడ్లు కొంచెం కొత్తవిగా ఉండేసరికి అట్లా వచ్చాయి. మంచి గుడ్లు అయితే బాగుంటాయి. కూర అయితే బాగుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, రెడీ అయిపోయింది. చూడండి, మామిడికాయ గుడ్లు పులుసు చాలా బాగుందండి. ఈ విధంగానే కొంచెం చిక్కగా వచ్చేటట్టు చూసుకోండి పులుసుని, బాగుంటుంది. మా వీడియోస్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కూరలు అయితే ట్రై చేసి చూడండి. అసలు ట్రై చేసి మాకు కామెంట్ పెట్టండి ఎట్లా వచ్చిందా మీకు అనేసి. కూరలు చాలా బాగుంటాయి. Thank you for watching.